ముప్పై ఐదు పార్కులు అయిపోయినాయి.
విజయనగరం పైడితల్లి అమ్మవారిని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ విస్తరణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ఇప్పటికే ఆలయ విస్తరణ పనులకు టెండర్లు పిలిచామని తెలిపారు. ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడితల్లి అమ్మవారి పండుగను ఇప్పటికే రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించిందన్నారు.
ఈరోజు విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర ఇలవెల్పు పైడిత పైడిమాంబ పైడితల్లి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా పైడితల్లమ్మ గారి పండుగ అను వైభవంగా చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అక్టోబర్ ఆరు ఏడు తారీఖున నిర్వహించబడుతుంది. ఆ డేట్లు ఖరారయ్యాయి. ఎందుకంటే దసరా అయిపోయిన మొదటి మంగళవారం సిరిమానోత్సవం జరుగుతుంది. సిరిమానోత్సవం ముందు రోజు తొలేలు జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక మంచి పండగ గత సంవత్సరం కన్నా ఇంకా వైభవంగా చేయడానికి కూడా మేమందరూ కూడా ప్రయత్నం చేస్తాము. గత సంవత్సరం చాలామంది అన్ని ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతే భారీగా, అంతకన్నా బెటర్ భారీగా ఏర్పాట్లు చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా పండగ అనౌన్స్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా నేను దర్శనం చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఒక మంచి ఆశీస్సులు అమ్మవారిది మనందరికీ కలుగుతుందని భావిస్తున్నాను. ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్స్పాన్షన్ కూడా శాంక్షన్ చేశారు. ఆలయానికి కావాల్సినటువంటి బడ్జెట్ కూడా అలొకేట్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అయిపోయి పండగ అయిపోయిన తర్వాత ఆ వర్క్స్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈరోజు విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర.